అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 105వ భాగము. రచయిత వేదస్విని గారు. మీ హెల్త్ గురించి అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాను అని అంటూ ఉంటుంది మనస్విని. రాజేంద్ర మనస్విని తల మీద చెయ్యి వేసి, పిచ్చి పిల్ల, ఇప్పుడు నాకేమైందని అంతలా బాధపడుతున్నావు? నేను నిక్షేపంగా ఉన్నాను. మీ ఇద్దరూ నా కళ్ళ ముందు ఇలా అన్యోన్యంగా కలిసిమెలిసి సంతోషంగా ఉంటే చాలు, ఇంకా 100 సంవత్సరాలైనా బ్రతికేస్తాను అని అంటూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. ఇక్కడ వీర్ నిరంజన్తో ఫోన్ మాట్లాడుతూ, ఎక్కడున్నావురా అని అడుగుతాడు నిరంజన్ కోపంగా. ఎక్కడేంట్రా, ఎక్కడున్నావు అని ఇప్పుడు అడుగుతున్నావు? నీ అమ్మును చూసి అమ్ము కొంగు పట్టుకొని వెళ్ళిపోయావు. ఫ్రెండ్ ఎక్కడ ఉంటే నీకెందుకురా అని అడుగుతాడు. వీర్ నవ్వుతూ, సారీరా, అమ్ము అంతా వినేసింది అని కంగారులో అమ్ము వెంట వచ్చేసాను, నిన్ను మర్చిపోయాను. హాస్పిటల్లోనే ఉన్నావా? కారు పంపించమంటావా అని అడుగుతాడు. ఏం అవసరం లేదు, ఆల్రెడీ క్యాబ్లో ఇంటికి వచ్చేసాను, నా రూమ్లో రెస్ట్ తీసుకుంటున్నాను అని అంటాడు నిరంజన్ చతుర్వేద్. వీర్ ఇంట్లోకి వచ్చి, నన్ను కలవకుండా నీ రూమ్లోకి వెళ్ళిపోవడం ఏంట్రా అని అడుగుతాడు. నిరంజన్ కూడా నవ్వుతూ, ఏమో ఎవరికి తెలుసు తమరు లోపల ఏం చేస్తున్నారు అని, మీ అమ్మతో ఏం ప్రోగ్రాం పెట్టుకున్నావో ఏమో అనుకొని డిస్టర్బ్ చేయలేదు అని అంటాడు. వీరు డబుల్ మీనింగ్ మాటలు ఆపి, డాక్టర్ ఇంకా ఏమైనా చెప్పారా అని అడుగుతాడు. నిరంజన్ కాస్త సీరియస్గా టోన్ని మెయింటైన్ చేస్తూ, చాలా చెప్పారా. అవి వినగానే వీర్ కంగారు పడిపోతూ, మళ్ళీ డాక్టర్స్ ఏం చెప్పారా అని అంటాడు. నిరంజన్ సీరియస్ టోన్తోనే అలాగే మెయింటైన్ చేస్తూ, అమ్ము కన్సీవ్ అయితే తమ హాస్పిటల్లోనే ట్రీట్మెంట్కి తీసుకొని రమ్మని చెప్పారు అని అంటాడు. వీరు కాస్త కోపంగా, కంగారు పెట్టేశావు కదరా, ఆగు వస్తున్నా, నీ రూమ్లోనే ఉండు, నీ సంగతి చెప్తానని అంటూ నిరంజన్ రూమ్లోకి వస్తాడు వీర్. ఇక్కడ మనసుని రాజేంద్రతో మాట్లాడుతూ ఉండగా కొంచెం అన్కంఫర్టబుల్గా అనిపించడంతో తమ రూమ్లోకి వెళ్ళిపోతుంది. మనసుని వెళ్ళేసరికి వీర రూమ్లో లేడు. మనసుని చాలా డిసప్పాయింట్ అయ్యి వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. వీర్ నిరంజన్ రూమ్లోకి వెళ్ళగానే నిరంజన్ వీర్ని గట్టిగా హగ్ చేసుకొని, నాకు చాలా సంతోషంగా ఉందిరా, ఇక నీకు అమ్ముకి మధ్యన ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, మీ ఇద్దరు లైఫ్ లాంగ్ సంతోషంగా ఉంటే చూడాలని ఉంది అని అంటాడు. వీర కూడా నిరంజన్ని గట్టిగా హత్తుకొని, thank you రా, thank you so much, మా జీవితంలో సంతోషం తెచ్చినందుకు అని అంటాడు. ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉండగా వీర్ నిరంజన్తో, ఇప్పటికైనా మా ఫస్ట్ నైట్ చేసుకోమంటావా లేదా? అయినా నా కర్మ కాకపోతే ఫస్ట్ నైట్ గురించి మూడో వ్యక్తిని అడగాల్సి వస్తుంది చూడు, ఏం చేస్తాం అని అంటాడు. నిరంజన్ టైం చూస్తూ క్యాలెండర్ చూస్తూ ఈ క్షణం నుండి అన్నీ సస్పెన్స్ క్రియేట్స్ చేస్తూ ఉంటాడు.
వీర్ మళ్ళీ ఏమైందిరా, అనవసరంగా ఎక్కువ చేయకు అని అంటాడు. అప్పుడు నిరంజన్ ఈ క్షణం నుండి ఎప్పుడైనా నీ అమ్ముతో ఫస్ట్ నైట్ చేసుకోవచ్చురా అని నవ్వుతూ, కాకపోతే అమ్ము ఏమాత్రం ప్యానిక్ అయినా ఇబ్బంది పడినా తను అన్కంఫర్టబుల్గా ఉన్నట్లు అనిపించినా నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవాలి. ఇంకా తనకి టైం ఇవ్వాల్సి ఉంటుంది. తనకి ఫిట్స్ ప్రాబ్లం ఉంది కదా, అందుకే మరీ ఇంతలా చెప్తున్నాను అని అంటాడు నిరంజన్. వీరు చాలా కాన్ఫిడెంట్గా ఇప్పుడు అస్సలు అలాంటి ప్రాబ్లమే రాదు, అమ్ము ఎప్పుడెప్పుడు నాకు దగ్గర అవ్వాలా అని చాలా ఎదురు చూస్తూ ఉంటుంది నిరంజన్ అని చెప్తాడు. నిరంజన్ చిలిపిగా నవ్వుతూ అయితే నీ అమ్ముని ఫస్ట్ నైట్కి బాగానే ప్రిపేర్ చేసినట్టున్నావు కదా అని అంటాడు. నిరంజన్ అలా అనేసరికి వీరికి అమ్ము సిగ్గుపడటం గుర్తుకు వచ్చి, ఓహో నేను ఎలాగైతే ఫస్ట్ నైట్ కోసం తొందరపడుతున్నానో అమ్ము కూడా దాని గురించి ఆలోచిస్తూ ఉన్నట్టుంది, అది అడగలేక అంత సిగ్గుపడుతున్నట్లుంది. వెంటనే ఈ విషయం గురించి అమ్ముకు చెప్పాలి అని చాలా సంతోషంగా నిరంజన్తో, నేను చెప్పే వరకు నువ్వు నన్ను కనిపించకు, నన్ను డిస్టర్బ్ చేయకు, ఫుల్గా రెస్ట్ తీసుకొని డాడీతో మాట్లాడుతుండు, అర్థమైందా అని అంటూ చాలా ఉత్సాహంగా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు వీర్. నిరంజన్ కూడా నవ్వుతూ వీడిప్పుడే ఫస్ట్ నైట్ చేసుకోవడానికి వెళ్ళినట్టున్నాడు, పాపం చాలా కరువులో ఉన్నాడు కదా అని అనుకుంటూ ఉంటాడు. వీర్ వెళ్ళేసరికి మనస్విని వాష్రూమ్లో ఉంటుంది. అమ్ము అమ్ము తొందరగా బయటకు రా, నీకొక విషయం చెప్పాలి అని అంటాడు. మనస్విని వస్తున్నాను వీరా అని అంటూ తలస్నానం చేసి కుర్తా పైజామా వేసుకొని టవల్ తలకి చుట్టుకొని బయటకు వస్తుంది. వీర్ మనస్విని చూసి, ఈ టైంలో తలస్నానం ఎందుకు చేసావమ్ము, అసలే వెదర్ చాలా చల్లగా ఉంది, జుట్టు ఆరుకుంటే తలనొప్పి వస్తుంది కదా అని అంటూ మనస్విని కూర్చోబెట్టి టవల్తో తల తుడుస్తూ హెయిర్ డ్రయర్తో హెయిర్ డ్రై చేస్తూ ఉంటాడు వీర్. వీర్ మనస్విని గమనించి, ఏంటమ్ము పెళ్ళైన తర్వాత ఎక్కువగా చీరనే కట్టుకుంటున్నావు కదా, ఎప్పుడో ఒకసారి కానీ డ్రెస్ వేసుకోవు, పోయి పోయి ఈ రోజేంటి డ్రెస్ వేసుకున్నావు అని అడుగుతాడు వీర్. మనసుని ఎందుకో కొన్నిసార్లు చీర అన్కంఫర్టబుల్ అనిపిస్తుంది, అందుకే డ్రెస్ వేసుకోవాలనిపించింది వేసుకున్నాను వీరా, నీకేమైనా ప్రాబ్లమా అని అంటుంది. వీర్ నాకేం ప్రాబ్లం ఉంటుందమ్ము, సర్లే నీకు ఒక విషయం చెప్పాలి అని అంటాడు వీరా. ముఖంలో కనిపిస్తున్న ఆనందం చూసి మనసుని ఏంటి వీరా అంత సంతోషంగా ఉన్నావు అని అడుగుతుంది. వీరు చాలా హ్యాపీగా ఇందాక నువ్వు ఏం అడగాలని అనుకున్నావో నాకు అర్థమైంది అని అంటాడు. మనసుని సిగ్గుతో వీరిని చూడలేక కళ్ళని కిందకు వాల్చేసి, చాలా తొందరగా అర్థం చేసుకున్నావు వీరా, your very smart అని ఎగతాళిగా అంటుంది. వీర్ అమ్ముకి నా మీద సెటార్లు వేయటం కూడా వచ్చా అని అంటూ మనసుని ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని, అమ్ము ఇక మన మధ్యన ఈ క్షణం నుండి ఉన్న ఈ చిన్న దూరాన్ని ఆ సన్నని గీతని కూడా ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడే నిరంజన్తో మాట్లాడాను, డాక్టర్ కూడా ఏం ప్రాబ్లం లేదని చెప్పారు.
ఇక నా అమ్ముని నాకు సొంతం కాకుండా ఎవరూ ఆపలేరు, అర్థమైందా? ఇప్పుడే ఈ క్షణమే మన ఫస్ట్ నైట్ జరిగిపోవాలి. చీరలో ఇంకా అద్భుతంగా ఉంటావు కదా అని డ్రెస్ గురించి అడిగాను. అయినా నా అమ్ము ఏది వేసుకున్నా అద్భుతంగానే ఉంటుంది అని అంటూ మనస్విని బాడీ నుండి వస్తున్న సోప్ స్మెల్కి ఒక మత్తులోకి వెళ్తూ ఫస్ట్ నైట్ చేసుకుందామా అమ్ము అని ఆత్రంగా అడుగుతాడు వీర. మనసుని చిన్నగా డిసప్పాయింట్ అయ్యి ఇక తమ మధ్యన ఉన్న అడ్డు కూడా తొలగిపోయిందని సంతోషపడాలా, ఇప్పుడు వీరాని డిసప్పాయింట్ చేయాల్సి వస్తుందని బాధపడాలా అర్థం కావటం లేదు అని అనుకొని పర్వాలేదులే వీరా, ఈ మాత్రం అర్థం చేసుకోలేడా? ఇప్పుడు వీరాని కొంచెం సేపు ఆట పట్టిద్దాం అనుకొని ఫస్ట్ నైటా వీరా, ఇప్పుడా? ఇప్పుడైతే అస్సలు సాధ్యం కాదు. ఈ పరిస్థితిలో మన ఫస్ట్ నైట్ జరగదు వీరా, I'm sorry నిన్ను డిసప్పాయింట్ చేసినందుకు అని అంటుంది మనస్విని. ఆ మాట వినగానే వీర ఉత్సాహం అంతా నీరుగారిపోయి ఏడుపు ముఖం పెట్టుకొని ఏంటమ్ము, ఎందుకు జరగదు మన ఫస్ట్ నైట్ అని అడుగుతాడు. మనస్విని మాత్రం జరగదని చెప్తున్నాను కదా, జరగదంటే జరగదు, ప్రాబ్లం అవుతుంది వీరా అని అంటుంది. వీర్ మనస్విని గదువు పట్టుకొని డాక్టర్ చెప్పారు కదా ఏం ప్రాబ్లం లేదని, ఇంకా ఎందుకు అలా అంటున్నావమ్ము? నిన్ను అసలు ఇబ్బంది పెట్టను, నీకు ఇబ్బందిగా అనిపిస్తే వెంటనే దూరం జరిగిపోతాను. నిజం చెప్పు, ఇంక నేను నీకు దగ్గరగా వస్తే భయం వేస్తుందా? నాకేం అలా అనిపించటం లేదు. ప్లీజ్ అమ్ము, ఒక్కసారి ట్రై చేద్దాం. నువ్వేమనుకున్నా సరే ఈరోజు మన ఫస్ట్ నైట్ని ఎవరు వచ్చినా ఆపలేరు, ఆఖరికి నువ్వు కూడా, అర్థమైందా మిసెస్ అమ్ము విరాన్స్ చక్రవర్తి? ఇప్పటికే డిక్కీ కిందకి 30 ఏళ్ళు వచ్చాయి. చిన్న చిన్న టచ్లు, కిస్లు, హగ్గులు తప్ప ఏముంది చెప్పు జీవితంలో? ఇంకా ఒక్క రోజు కాదు కదా, ఒక గంట, ఒక్క నిమిషం కూడా, ఒక్క సెకండ్ కూడా నీకు దూరంగా ఉండలేను. సిగ్గు లేకుండా చెప్తున్నాను. నువ్వు నా వీరా ఇలా ఆలోచిస్తాడు అనుకున్నా సరే ఇక నేను ఆగలేనమ్ము. ఈరోజు కొంచెం నేను ఎంతగా ఎదురు చూస్తున్నానో నీకు తెలుసా అని వీరు తన గుండెపైన చెయ్యి వేసుకొని ఈ మనసుకి ఫీలింగ్స్ స్టార్ట్ అయినప్పటి నుండి ఈ రోజు కోసం నీతో నా ఫస్ట్ నైట్ కోసం నువ్వే ఎదురు చూస్తున్నానని, నువ్వు ఫస్ట్ నైట్ వద్దు అని మాట్లాడుకు ప్లీజ్, నా చిట్టి గుండె తట్టుకోలేదు, నా బంగారం కదా, ఈ మాత్రం వీరని అర్థం చేసుకోవా అని మనసుని గడ్డం పట్టుకుని బ్రతిమలాడుతూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. మనసుని వీర అమాయకత్వానికి నవ్వుకొని ఈరోజు మన ఫస్ట్ నైట్ జరగదు వీరా, నువ్వే నన్ను అర్థం చేసుకో, కాదు ఆ బ్రహ్మదేవుడు దిగివచ్చినా మన ఫస్ట్ నైట్ జరగదు వీరా అని అంటుంది. వీర చిరుకోపాన్ని తెచ్చుకొని మొహం తిప్పుకొని నీ తలని నువ్వే తుడుచుకో, నేనెందుకు తుడవాలి అని అంటూ బెడ్ మీద కూర్చుంటాడు. మనస్విని నవ్వుతూ వీర పక్కన కూర్చొని వీర నడుము చుట్టూ చేతులు వేసి నా వీరాకి అమ్మ మీద కోపం వచ్చిందా, నాతో మాట్లాడవా అని అడుగుతుంది. వీర్ మనస్విని వైపుకి చూడకుండా మనస్విని చేతులు విడిపించుకొని నువ్వు కావాలనే నన్ను ఆట పట్టిస్తున్నావు కదా అమ్ము, నన్ను చూస్తే నవ్వు వస్తుంది కదా నీకు, పో అమ్ము, నేను నీతో మాట్లాడను, నువ్వు ఫస్ట్ నైట్కి ఒప్పుకునే వరకు నేను నీతో మాట్లాడను అని అంటాడు వీర్ అదే చిరుకోపాన్ని మెయింటైన్ చేస్తూ. మనసుని అసలు విషయం వీర అర్థం చేసుకోవడం లేదు అని, ప్లీజ్ వీరా అర్థం చేసుకో, ఇప్పుడు ఫస్ట్ నైట్ చేసుకోవడం కుదరదు అని అంటూ ఉండగానే వంట మనిషి రంగమ్మ రూమ్ డోర్ కొడుతుంది. అమ్మగారు అమ్మగారు అని పిలుస్తూ ఉంటుంది రంగమ్మ. మనసుని డోర్ ఓపెన్ చేసి ఏమైంది రంగమ్మ అని అడుగుతుంది. అది కాదమ్మా, సాయంత్రం సమయం అయింది కదా, ఇంకా మీరు దేవుడి రూమ్లో అలాగే పెద్దయ్య పెద్దమ్మగారి ఫోటోల ముందు దీపం పెట్టలేదు కదా, ఆ విషయం మర్చిపోయారేమోనని మీకు గుర్తు చేద్దామని వచ్చాను అంటుంది రంగమ్మ. అప్పుడే రాజేంద్ర కూడా ఆ మాటలు వింటూ బయటికి వస్తాడు. సర్లే రంగమ్మ, నేను దీపారాధన చేస్తానులే, ఉదయం నుండి హాస్పిటల్కి వెళ్ళి అలసిపోయి ఉంటుంది అమ్ము అని అంటాడు. మనస్విని అలాంటిది ఏమీ లేదు అంకుల్, మర్చిపోలేదు రంగమ్మ, కాకపోతే ఈ 5 రోజులు నేను దీపం పెట్టలేను, ఆ విషయమే నేనే మీకు చెప్దామని అనుకున్నాను, వెళ్ళి దీపం పెట్టడానికి అంకుల్కి హెల్ప్ చేయి అని అంటుంది మనసుని. రంగమ్మ అయ్యో అదా సంగతి, మీరు ఇంకా దీపం పెట్టడానికి రాకపోయేసరికి మర్చిపోయారేమో అని అనుకున్నాను అమ్మగారు అని అంటుంది. రాజేంద్ర కాస్త నిరాశ చెంది సరే తల్లి, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, ఈరోజు వంట పని రంగమ్మ చూస్తుందిలే అని అంటాడు. పాపం రాజేంద్ర చక్రవర్తి గారికి తెలీదు కదా ఫస్ట్ నైట్ జరిగినప్పుడు మనసుని ఎలా నెల తప్పుతుంది అని, అందుకే కాస్త నిరాశపడ్డాడు. ఇదంతా విన్న వీరికి అప్పుడు మైండ్లో బల్బు వెలుగుతుంది. వీరు డిసప్పాయింట్ అవుతూ నా ఫస్ట్ నైట్ కోసం ఇంకా 5 డేస్ ఆగాల, అయినా మెన్స్ట్రువల్ ప్రాబ్లం అని చెప్పొచ్చు కదా, కావాలని అది ఇది అని ఏదో చెప్పి నన్ను ఆట పట్టించింది అమ్ము, మనం ఏమైనా తక్కువ, అమ్ముని ఎలా ఆట పట్టించాలో నాకు తెలుసు అని అనుకుంటాడు వీర్. మనసుని రూమ్లోకి వచ్చి వీర్ ముందు నుండి హత్తుకొని ఇప్పుడు అర్థమైంది కదా, ఇంకో 5 days no first night, ఆ తర్వాత నీ ఇష్టం వీరా అని అంటుంది మనస్విని. వీర కావాలనే ఇంకా అలిగినట్లు మొహం పెట్టుకొని ఇంతసేపు నువ్వు పీరియడ్ విషయం చెప్పకుండా నన్ను ఆట పట్టించావు కదా, నేను నీతో మాట్లాడను, నా ఫ్రెండ్ నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు, నేను నిరంజన్ దగ్గరికి వెళ్తున్నానని అంటూ మనస్విని దూరంగా జరిపి అక్కడ నుండి వెళ్ళిపోతాడు వీర్. మనస్విని కూడా నిరంజన్ చాలా రోజులు ఇక తర్వాత వచ్చాడు కదా, అందులోనూ తన హెల్త్ విషయం మాట్లాడుకుంటూ ఉంటారని సైలెంట్ అవుతుంది. నిరంజన్ వీర్ తన దగ్గరికి రావడంతో ఇప్పుడు అప్పుడే the great Viraj చక్రవర్తి గారు నన్ను కలుస్తారని అనుకోలేదే, గోడకు కొట్టిన బంతిలా వెంటనే వచ్చేసావు అని అడుగుతాడు. ఏం చెప్పమంటావురా నిరంజన్, నా ఫస్ట్ నైట్ మీద ఆ దేవుడికి కూడా దయలేదు, ఇంకో 5 రోజులు నా ఫస్ట్ నైట్ జరగదు అని అంటాడు వీర్. నిరంజన్ నవ్వుతూ The great Viransh చక్రవర్తి గారికి ప్రేమ, పెళ్ళి, అమ్మాయి అని ఇరుక్కుంటే ఎంతటి కష్టం వచ్చింది. అంతకుముందు ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ తిరుగుతూ ఎప్పుడు ఏ దేశంలో ఉంటావో తెలియక నీ అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్. ఇప్పుడు నీ పరిస్థితి చూస్తుంటే జాలి వేస్తుంది నాకు. అందుకే నేను ప్రేమ, పెళ్ళి, అమ్మాయిల జోలికి వెళ్ళటం లేదు అని అంటాడు నిరంజన్ చతుర్వేద్. వీర్ నిరంజన్ తల మీద ఒకటి కొట్టి, నీకేం తెలుసురా ప్రేమ గురించి ఈడియట్. ఒక్కసారి నీ జీవితంలో అమ్ము లాంటి ప్రేమించే మనిషి దొరికితే శాశ్వతంగా నువ్వు అమ్మాయి ప్రేమకి బానిసైపోతావు. మనిషికి సంతోషాన్ని, ప్రశాంతతని ఇచ్చేది డబ్బులో, హోదాలోనో, పలుకుబడిలోనో కాదురా. మన కోసం ప్రాణం ఇచ్చే మన మనిషి మన పక్కన ఉండటం, మనకు చిన్న బాధ కలిగితేనే వాళ్ళు తల్లడిల్లిపోవటం, వాళ్ళ ప్రేమలో మన బాధలన్నీ తీరిపోవటం. ఒక చేతి స్పర్శ చాలురా, లైఫ్ లాంగ్ ఆ చేయిని వదలకుండా బ్రతికేయవచ్చు. అమ్ము నా మీద పెంచుకున్న ప్రేమకి ఈ వీర ఎన్ని జన్మలెత్తినా అన్ని జన్మల్లో కూడా నా అమ్ముకి ప్రేమకు దాసోహం అవుతాడు. ఎంత కఠిన పరిస్థితులు ఎదురైనా నా అమ్ము చేయిని వదిలిపెట్టలేదు. నా అమ్ముని వదిలి ఉండేదే లేదు. ఇక ఈ జన్మ నా అమ్ము పేరు మీదగానే సార్థకం.